ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి రాజయోగం పట్టాలి అనంటే ఈ మాసంలో సంకటహర చతుర్థి అనేది ఇరవై తొమ్మిదవ తారీఖు సోమవారం నాడు వస్తుంది. ఆ రోజు గనక ఈ విధంగా ఆచరిస్తే డెఫినెట్గా మనకి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, ఆటంకాలు తొలగిపోతాయి, ఐశ్వర్యవంతులవుతారు, రాజయోగం కలుగుతుంది అని అంటే యథార్థంగా ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉండాలి. మార్నింగ్ అంతా ఉపవాసం ఉండాలి. మార్నింగ్ ఉపవాసం ఉండి ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉండి ఆ రోజు సాయంత్రం పూట పూజా ప్రాసెస్ అనేది నిర్వహించడం మంచిది. యథార్థంగా ఉపవాసం అంటే ఉపవాసం ఉండాలి. ఇక మేము ఉండలేమమ్మా అనుకున్నప్పుడు మరి పళ్ళు తినవచ్చు, పాలు తాగవచ్చు, ఇలా సింపుల్ ఏమైనా తీసుకోండి. ఫుడ్ తప్ప హెవీ ఫుడ్ కాకుండా సింపుల్గా పళ్ళు తినడం చాలా చాలా మంచిది. లేదనంటారు ఉదయం పూటనే పూజా ప్రాసెస్ నిర్వహించుకోండి. లేదమ్మా మాకు ఆనవాయితీ రాత్రిపూటే తింటాము కానీ ఉండలేకపోతున్నాము అనేటైతే గనక అల్పాహారం ఏదైనా తీసుకోండి. తీసుకొని మొత్తం కూడా ఉపవాసం ఉండి ఇక సాయంత్రం పూట ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి చక్కగా గణ మన పూజా మందిరం దగ్గరనే చక్కగా ఒక రాగి చెంబు నిండా బియ్యం తీసుకొని అందులో పసుపు, కుంకుమ, ఒక రూపాయి బిళ్ళ, అలాగే ఒక పువ్వు అందులో వేసి ఉంచి పైన తమలపాకు పెట్టి తమలపాకు పైన గణపతిని చేయండి పసుపుతోటి, హరిద్రా గణపతి అంటాం, అది పెట్టి బొట్టు పెట్టి చక్కగా గణపతి నామాలు చదవండి. లేదమ్మా అంటే ఓం గం గణపతి నమః నూట ఎనిమిది సార్లు చదవండి. సంకటనాశన గణపతి స్తోత్రము అని ఉంటుంది, అది చదవండి. మీకు వీలైనన్ని సార్లు చదవండి, కనీసం ఒక్కసారి చదవండి. ఆ తర్వాత మీ శక్తి కొద్దీ చదవచ్చు, ఎన్నిసార్లు అయినా హ్యాపీగా అదంతా చదవండి, కంప్లీట్ చేయండి. స్వామివారికి వడపప్పు పానకం అంటే ఇష్టం, కొంచెం అది సిద్ధం చేసి పెట్టుకోండి. ఉండ్రాళ్ళు ముందుగా సిద్ధం చేసి పెట్టుకోండి. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టి మీరు ఏ పర్పస్తో అయితే అది మొదలు పెట్టారో అది చక్కగా సంకల్పం చెప్పుకొని మీరు పూజ స్టార్ట్ చేయండి ఎప్పుడైనా. అలా ఎవ్రీథింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మరి ఈ నైవేద్యం అనేది పెట్టి హారతి ఇచ్చిన తర్వాత చాలామంది కూడా బయటికి వెళ్ళి చుక్కలు చూస్తారు. చుక్కలు చూసొచ్చే భోజనం చేస్తారు. చుక్కలు చూసి చవితి చంద్రుని కూడా చూసి అప్పుడు లోపలికొచ్చి భోజనం చేస్తారు. ఆ విధంగా ఏంటనంటే మరి ఎవరైతే పూజా ప్రాసెస్ నిర్వహిస్తారో ఆ పూజలో పువ్వులు అనేటువంటివి చక్కగా మరి తెల్ల జిల్లేడు పువ్వులు అని ఉంటాయి. తెల్ల జిల్లేడు పువ్వులు కావచ్చు, గరిక పోచలు ఉంటాయి. గరిక అంటే ఇష్టం గణపతికి, ఆ గరికలతోటి కావచ్చు చక్కగా పూజా ప్రాసెస్ నిర్వహించటం వలన ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి నానా.
తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, రాజయోగం కలుగుతుంది. మీరు ఆచరించి చూడండి చక్కగా. ఇరవై ఒక్క నెలల పాటు చేయండి. ఎప్పుడు మీరు పట్టినా పర్వాలేదు, కానీ మొదలు పెట్టాక twenty one months twenty one times చేయండి. మీరు డెఫినెట్గా ఇరవై ఒక్క నెలల లోపుగా అద్భుతమైన మంచి మంచి మార్పులు మీరు స్వయంగా చూడగలుగుతారు. ఇది యథార్థం నాన్న. ఆ సంకటనాశన గణపతి స్తోత్రము అని ఉంటుంది, అది చదవండి, మీ శక్తి కొద్దీ చదవండి. ఒక్కసారో, మూడు సార్లు, ఐదు సార్లు, తొమ్మిది సార్లు, ఇరవై ఒక్క సార్లు, మీకు ఎన్నిసార్లు చదవాలి అనిపిస్తే అన్నిసార్లు చదవండి. ముందు చక్కగా శ్రద్ధగా చదవండి, ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.